Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ Sravani. Elysian Dental Clinic Dr.Preeti మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హలో అండి, నేను doctor Preeti and I'm practicing my dentistry from 2009 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను.
చిన్నపిల్లలకి ఎలాంటి టూత్ పేస్ట్ వాడాలి madam?
Yeah, so this is a good question అండి. చాలా మందికి డౌట్ ఉంటుంది అసలు ఎలాంటి టూత్ పేస్ట్, ఎలాంటి టూత్ బ్రష్ యూస్ చేయాలని. Coming to the tooth brush అంత ఇంపార్టెంట్ కాదండి. Only few things are important tooth బ్రష్కి. So tooth brush ఏంటంటే చిన్న పిల్లలకి చిన్న హెడెడ్ టూత్ బ్రషెస్ దొరుకుతుంటాయి, అంటే చాలా చిన్నగా ఉంటాయి బ్రషెస్, సో that last వరకు వెళ్తూ ఉంటాయి. సో ఏజ్ పెరిగినా కొద్దీ టూత్ బ్రష్ సైజ్ అనేది మనం ఇంక్రీజ్ చేసుకుంటూ యూస్ చేయాలి. కానీ మనకి టూత్ పేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా చిన్న పిల్లలకి లైక్ 0 to 2 years ఉన్న వాళ్ళకి ఫ్లోరైడ్ ఫ్రీ కూడా యూస్ చేయొచ్చు. వేరాజ్ ఒకసారి 2 ఇయర్స్ స్టార్ట్ అయిన తర్వాత మినిమం ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్న టూత్ పేస్ట్ యూస్ చేస్తే ఏంటంటే వాళ్ళ క్యావిటీస్ రాకుండా ఉంటాయి. సో అడల్ట్ టూత్ పేస్ట్ అనేది అసలు యూస్ చేయకూడదండి. దాంట్లో ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన టీత్ ఫామ్ అయ్యేటప్పుడు మనకి సరిగ్గా రావడం లాంటిది, కలర్ చేంజ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటుంది. సో స్పెషల్గా కిడ్స్కి డిజైన్ అయిన టూత్ పేస్ట్ అనేది మాత్రమే యూస్ చేయాలి. మినిమం 7 to 8 years వరకు అయితే కంపల్సరీ అదే యూస్ చేయాలి.
టూత్ బ్రష్ ఎలాంటిది యూజ్ చేయాలి మేడం?
సో బ్రష్ అనేది మనకి పిల్లలకి ఏంటంటే సాఫ్ట్ యూస్ చేస్తే సరిపోతుందండి. So amount of the tooth paste అనేది ఇంపార్టెంట్. అది కాకుండా టూత్ బ్రష్లో ఫ్లేర్ అవ్వకుండా ఉండాలి. అంటే మనం ఎక్కువ ప్రెషర్ అప్లై చేసినప్పుడు ఒక 2-3 మంత్స్లో ఫ్లేర్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు కంపల్సరీ మ్యాండేటరీగా చేంజ్ చేయాల్సింది ఉంటుంది టూత్ బ్రష్ అనేది. సో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే బ్రష్ చేసుకునేటప్పుడు దాని బ్రిజిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అది ఫ్లవర్ లాగా ఫ్లేర్ అయిపోయింది అని అనుకుంటే it indicates that మనం డెఫినెట్గా టూత్ బ్రష్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. లేకపోతే గమ్స్కి హర్ట్ అవ్వటము లేదా దాని ఎఫిషియన్సీ తగ్గటం లాంటిది ఉంటుంది.
చిన్నపిల్లలు ఎక్కువగా టూత్ పేస్ట్ తింటూ ఉంటారు కదా మేడం, తినడం వల్ల ఏదైనా ప్రమాదం ఉంటుందా?
పేస్ట్ తినటం అనేది చాలా కామన్, చాలా మంది మింగేస్తూ ఉంటారు. సో కానీ వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో కిడ్స్ టూత్ పేస్ట్ అందుకే యూస్ చేయమని చెప్తాము. దాంట్లో తక్కువ ఫ్లోరైడ్ మాత్రమే ఉంటది కాబట్టి బై ఛాన్స్ మనం ట్రైన్ చేయాలి. బట్ బై ఛాన్స్ గా వాళ్ళు తిన్నా కానీ పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. అడల్ట్ టూత్ పేస్ట్ అలాంటివి యూస్ చేసినప్పుడు మాత్రమే ఎక్కువ ఇష్యూ ఉంటుంది. కిడ్స్ టూత్ పేస్ట్ అంటే సర్టెన్ ఏజ్ కి 0 to 2 years కి ఏ టూత్ పేస్ట్ యూస్ చేయాలి, 3 to 6 years కి ఏ టూత్ పేస్ట్ యూస్ చేయాలి. సో దాని ఇన్స్ట్రక్షన్స్ దాంట్లో ఉంటాయి. సో దాని ఇంగ్రీడియంట్స్ కూడా ఆ ఏజ్కి సరిపడే అంత ఇంగ్రీడియంట్స్, సేఫ్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి అవి ఫాలో అవుతే బెటర్.
బ్రషింగ్ అనేది ఎంతసేపు చేయాలి మేడం?
సో బ్రషింగ్ చాలా మంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. లైక్ కొంతమంది 10 మినిట్స్ చేస్తాం మేడం అంటారు, కొంతమంది 2 మినిట్స్ అంటారు. సో మనకి ఐడియల్ గా చూసుకుంటే 2 minutes is good enough అండి. కాకపోతే ఈ 2 మినిట్స్ లో కూడా ప్రతి టూత్ ని మనం బ్రష్ చేస్తున్నామా లేదా అని కంపల్సరీ చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంతకు ముందు size of the tooth brush గురించి మాట్లాడాము, చిన్న హెడెడ్ తీసుకుందామని. సో దానికి ఒక రీజన్ ఉంది అన్నట్టు. సో చిన్న హెడెడ్ తీసుకుంటే మనం లాస్ట్ టీత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు వెళ్తుంది కాబట్టి సైజ్ అనేది కూడా ఇంపార్టెంట్. సో మనకి ఏంటంటే 2 మినిట్స్ అనేది సఫిషియంట్ అండి. సో మేక్ షూర్ that మనం అన్ని టీత్ కవర్ అయినాయా లేదా, బయటి వైపు, లోపల వైపు, కింద టీత్, బ్యాక్ టీత్ అలా. సో చాలా మంది మిస్టేక్ చేసేది ఏంటంటే, చాలా మందిని చూస్తుంటాం, కిడ్స్ అయినా అడల్ట్స్ అయినా మనకు అప్రోచ్ అయినప్పుడు చాలా మందికి కింద దవడలో లోపల సైడ్ ఈ ఏరియాలో చాలా టాటార్ కానీ ప్లాక్ కానీ ఫామ్ అవుతుంటాయి, అంటే సాఫ్ట్ డిపాజిట్స్ అన్ని ఫామ్ అవుతుంటాయి. సో అందరూ అన్ని ప్లేసెస్ లో బ్రష్ చేసుకుంటారు కానీ అక్కడ బ్రష్ చేసుకోవటం మాత్రం చాలా మంది మర్చిపోతారు. So that is the main area, ఒక్కసారి అక్కడ ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఉంటుంది.
చిన్నపిల్లలు మౌత్ వాష్ అనేది యూజ్ చేయొచ్చా మేడం?
సో మౌత్ వాష్ అనేది యూజ్ చేయొచ్చు, బట్ ఆఫ్టర్ 6 ఇయర్స్ రికమెండ్ చేస్తాము. దట్ మనకి ఆల్కహాల్ ఫ్రీ మౌత్ వాషెస్ అలాంటివి అయితే బెటర్ ఆప్షన్ ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్ యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. మినిమం ఏజ్ 6 ఇయర్స్ అండి.
బ్రషింగ్ అనేది 2 టైమ్స్ కంపల్సరీ చేయాలా మేడం?
సో బ్రషింగ్ డెఫినెట్ గా అడ్వైజబుల్ అండి, 2 టైమ్స్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనం ఫస్ట్ మార్నింగ్ మనం బ్రష్ చేసుకుంటాము, తర్వాత చాలా క్లీన్ గా ఉంటుంది. సో పొద్దున్న నుంచి నైట్ పడుకునే వరకు అంటే 12 అవర్స్ టైంలో ఎంత ఫుడ్ తింటూ ఉంటాము, ఎంత ప్రాపర్ గా రిన్స్ చేసుకుంటాము, సో మనకు తెలియదు. సో మార్నింగ్ అంతా తిన్నా కానీ అట్లీస్ట్ నైట్ పడుకునే ముందు బ్రష్ చేసుకుంటే ఏంటంటే పడుకున్నాక మళ్ళీ నెక్స్ట్ మినిమం 8 అవర్స్ అనేది పడుకుంటాము. సో ఈ 8 అవర్స్ లో ఫుడ్ అనేది మనకు అక్కడ స్టాగ్నెంట్ గా అక్కడ ఉండకుండా మనకి హెల్ప్ అవుతుంది బ్రషింగ్ అనేది.
ఇప్పుడు చిన్న పిల్లలే కాదు మేడం, పెద్దవాళ్ళు కూడా నైట్ టైం బ్రషింగ్ అనేది స్కిప్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో డెఫినెట్ గా స్కిప్ చేయడం అనేది రాంగ్ థింగ్ అండి. ఎందుకంటే డెఫినెట్ గా ఇప్పుడు మనకి యాజ్ ఏజ్ అయినా కొద్దీ మనకి క్యావిటీస్ తో వస్తూ ఉంటారు. Like at the young age మనకి ఎక్కువ క్యావిటీస్ రాదు. అండ్ యాజ్ ఏజ్ అయినా కొద్దీ మనకి ఏంటంటే మన బాడీలో కొంచెం రెసిస్టెన్స్ ఉంటుంది. సో అంతవరకు పర్లేదు. ఆఫ్టర్ 20s 30s మెల్లిమెల్లిగా, ఎందుకు మనకి స్టార్టింగ్ లో ఈవెన్ 20 ఇయర్స్ లో విజ్డమ్ టూత్ ఇష్యూస్ చాలా మందికి వస్తూ ఉంటాయి. సో హెరిడిటరీ ఇష్యూస్ వల్ల ప్రాపర్ గా స్పేస్ లేకుండా రావడం అనేది వేరే విషయం. కాకపోతే చాలా మంది విజ్డమ్ టీత్ ఈవెన్ క్యావిటీ వచ్చింది తీయించేసుకోవాలని కూడా చాలా మంది వస్తూ ఉంటారు. సో మెయిన్ రీజన్ is మనం బ్రష్ చేసుకునేటప్పుడు అక్కడ వరకు ఫోకస్ వెళ్ళట్లేదు. అపార్ట్ ఫ్రమ్ that మనం మార్నింగ్ ఒకటేసారి చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే అంటే 24 అవర్స్ వరకు మనం ఏం తిన్నా ప్రాపర్ గా క్లీన్ అవ్వదు టీత్ లో. సో డెఫినెట్ గా ఫుడ్ అనేది అక్కడే ఉండిపోవటం అనేది very very primary reason cavities రావటం అనేది. సో బ్రషింగ్ 2 టైమ్స్ అనేది ఖచ్చితంగా డెవలప్ చేసుకోవాలి హ్యాబిట్, పిల్లలైనా పెద్దలైనా. సో మనం పెద్దవాళ్ళు అలా ప్రాక్టీస్ చేస్తే కనుక పిల్లలు డెఫినెట్ గా చూసి నేర్చుకుంటారు. సో మనం ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ తీసుకురావాలి, వాళ్ళ టీత్ హెల్త్ బాగుండాలి అని అనుకుంటే మనం వాళ్ళు డెఫినెట్ గా ఫాలో అవుతుంటారు. సో మనము అదే వేలో ఫాలో అవుతే వాళ్ళు కూడా ఫాలో అవుతారు. సో మనకి డెంటల్ ఇష్యూస్ అనేది చాలా తక్కువగా వస్తూ ఉంటాయి.
చిన్నపిల్లల్లో బ్రష్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలి మేడం?
సో మనకి పిల్లలకి ఏంటంటే 6 months to 12 months లోపల టీత్ వస్తుంటాయని చెప్పాం. ఎప్పుడైతే ఫస్ట్ టీత్ వస్తుందో then immediate గా మనం స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. సో పిల్లలకు కూడా చాలా చిన్న చిన్న బ్రషెస్ దొరుకుతూ ఉంటాయి. So they can start with that immediately అన్నట్టు. అంటే ఒక టీత్ రాగానే, because solid foods already start చేస్తూ ఉండుంటారు. సో అలా స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఫుడ్స్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. So brushing even single tooth వచ్చినా కానీ చిన్న బ్రష్ తీసేసుకొని they will enjoy అండి.
పాల పళ్ళలో పుచ్చిపోవడం అనేది కూడా జరుగుతుంది మేడం. అంటే ఇప్పుడు చాక్లెట్స్ తినడం వల్ల కానీ ఏదైనా కారణం వల్ల అయినా సరే, కానీ అది ఊడకపోతే ఖచ్చితంగా డాక్టర్ని కలవాలంటారా?
యా, సో పాల పళ్ళు పుచ్చిపోతాయి. చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే పాల పళ్ళే కదా, దాని ట్రీట్మెంట్ అక్కర్లేదు, సో పర్మనెంట్ పన్ను కాదు కదా, సో వదిలేద్దాము అని అనుకుంటారు. సో దీంట్లో ఏంటంటే ఈవెన్ చిన్న క్యావిటీ వచ్చినా కానీ ఫిల్లింగ్ చేసుకోవటం అనేది డెఫినెట్ గా ఇంపార్టెంట్. లేదంటే ఏమవుతుంది అంటే అది చాలా పెద్దగా అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది, దాని కింద పర్మనెంట్ టూత్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా చుట్టుపక్కల ఉన్న మన గమ్స్ అనేది ఉంటుంది. సో చిగుర్లు వాపు రావటం, పిల్లలకి పెయిన్ రావటం అనేది జరుగుతుంది. సో లేట్ గా అప్రోచ్ అయిన వాళ్ళకి ఏం చేస్తామంటే పన్ను తీసేయాలని చెప్తాము. కానీ పన్ను తీసేటప్పుడు కింద పర్మనెంట్ టూత్ రెడీగా లేదనుకోండి, సో అప్పుడు ఏం చేస్తాం, ఇది మ్యాండేటరీగా పన్ను తీసేసేయాలి, కానీ కింద పర్మనెంట్ రెడీగా లేదు పైకి రావటం. సో మనం ఏం చేస్తామంటే స్పేస్ మెయింటైన్ ఒక క్లిప్ లాంటిది ఇస్తాం, ఆ స్పేస్ అలాగే మెయింటైన్ అవ్వటానికి. ఒకవేళ మనం అది ఇవ్వలేదు అనుకోండి, సో కింద పన్ను పైనకు వచ్చే లోపలే అటుపక్క ఇటుపక్క పళ్ళు అనేది గ్యాప్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో అప్పుడు ఏమవుతుంది, పళ్ళ వరుస అనేది మళ్ళీ మారిపోతుంది. సో అందుకని చిన్న ఫిల్లింగ్ క్యావిటీ చిన్నగా ఉన్నప్పుడే ఫిల్లింగ్ చేస్తే మన పాల పన్ను అదే ప్రాపర్ గా ఉంటుంది. అండ్ న్యాచురల్ గా ఎలా ఏ టైం కూడిపోవాలో ఆ టైం కూడిపోతుంది, ఏ టైంకి పర్మనెంట్ టీత్ రావాలో ఆ టైంకి పర్మనెంట్ టీత్ వస్తుంది.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana health tips. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, హాస్పిటల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ లొకేషన్ కూడా ఉంటుంది. Please follow Insta and Facebook also.
So definite గా like, share and comment. Thank you.